నష్టపోయిన రైతాంగాన్ని పంటలు నష్టపోయిన రైతాంగాన్ని కౌలు రైతులను కౌలు రైతులను కౌలు రైతులను
ఆదుకోవాలి. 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 కోవాలి.
పంటలు నష్టపోయిన రైతాంగాన్ని
ఆదుకోవాలి.
ఎందుకు గట్టిగానే ఉంది?
అది ఇంకా దిగల గింజ.
ఒకటండి.
ఈ మొదల గింజ ఉంది కదా,
బాగా ఈ టైప్ లో ఉంటాయి.
పాల మీద ఉందండి. ఎక్కడో చివరి గింజ కానీ గింజ కింద మొదట్లోది పాలు పోసుకోవాలి.
ఈ టైప్ లో కూడా ఏముంది?
పాలు పోసుకోవాలి.
తేలికైపోతాయి.
ఇప్పుడు పాలు
ధాన్యం అలాగే ఉంటాయి, తేలికైపోతాయి.
పాలు పోసుకోవాలి.
నష్టమే.
నష్టం 15 బస్తాలండి. ఈ దశలో ఉంటే 15 బస్తాలు.
చాలా దారుణంగా పరిస్థితులు ఉన్నాయి.
అలాగే పెట్టుబడి ఎంత అవుతుంది?
ఎకరానికి 2500 మొక్క అండి ఇది. 2500 మొక్క అయితే మొక్క 3 రూపాయలు. 2500 అంటే 2500 మొక్క ఖర్చు.
10,000.
10,000 ఇంచుమించుగా. పేపర్ ఎత్తకి ఒక 10,000.
ఈ పేపరా?
మల్చింగ్ షీట్ వేయడానికి 10,000. ఎరువులు, మన పురుగు మందులు వేసుకుని 10,000. మొత్తం మీద 30,000 రూపాయలు.
30,000 దుక్కులు.
కూడా ఈ మొత్తం డ్యామేజ్ అయ్యా.
డ్యామేజ్ మొత్తం ఒక్క పువ్వు పని చేయదండి.
ఇవన్నీ
ఏం పని చేయదు.
వర్షాలు అన్నీ మొత్తం.
ఎన్ని? ఓకే.
ఒక ఎకరం బంతి తోట వేసాను. మొక్క ఖర్చు వచ్చి 3 రూపాయలు. ఎకరానికి వచ్చి 6,000 మొక్క పడుతుంది. ఒక 20,000 దాదాపుగా మొక్క ఖర్చును, దుక్కులకు ఒక 10,000 ఖర్చులు, పురుగులు మళ్ళీ పురుగు మందులు ఎరువులు కలిపి అవి ఒక 20,000 ఖర్చు. దాదాపుగా ఎకరానికి 80,000 దాకా పెట్టుబడి అవుతుంది. ఇప్పుడు పై కార్తీక మాసం టైం ఇది. మేము దసరా కార్తీక మాసం కలిసేలాగా వేసుకున్నాం ఈ పంటని. కానీ తీరా ఈ టైంలో తుఫాను వచ్చింది, మెంతా తుఫాను వచ్చింది. దీని ప్రభావం వల్ల పువ్వు అంతా ఎందుకు పని రాకుండా పోయింది. మార్కెట్కి వెళ్తే తడి పువ్వు తీసుకొని అంటున్నారు, పొడి పువ్వు అయితేనే తీసుకుంటాం అంటున్నారు. తడి పువ్వు అంతా ఏం చేసుకోవాలో తెలియట్లేదు. పెట్టుబడి పెట్టినంత మాకు అంత నష్టం వచ్చింది. ఈ నష్టపరిహారం మా ప్రభుత్వం ఎంతగా సహకరించకపోతే ఈ ఉద్యానవన పంటకి మళ్ళీ మేము కోలుకునే పరిస్థితుల్లో లేము. ఎందుకంటే మాకు పంట తీసుకునే టైంలో ఇప్పుడు ఈ టైంలో వర్షం వస్తుందని మేము ఊహించలేదు అసలు. ఇది కార్తీక పౌర్ణమి టైంలో సోమవారాలు భవానీలు దీక్షలు అందరూ వేసుకుంటారు. ఇప్పుడు మంచి డిమాండ్ ఉండే టైం అసలు ఇది లెక్క అయితే. ఈ టైంలో వర్షం వచ్చి మమ్మల్ని మాకు కన్నీళ్ళు మిగిల్చింది. ఈ టైంలో వస్తుందని ఎవరు ఊహించదు ఏ రైతు కూడా. దాదాపుగా ఒక ఎకరానికి కనీసంలో కనీసం చూసుకున్న 50,000 అన్న ప్రభుత్వం ఆదుకుంటే ఎంత కొంత రైతు మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను.
మొంథా తుఫాను కారణంగా ఏదైతే కొన్ని పంటలకి తీవ్ర నష్టం జరిగింది ఏలూరు జిల్లా పరిధిలో, ఆ పంటలన్నింటినీ కూడా మేము రైతు సంఘంగా పరిశీలిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే ద్వారకా తిరుమల మండలం పంగిడిగూడెంలో ఇవాళ బంతి తోట వేసిన రైతు నష్టాలు మేము పరిశీలించాము. అరటి పంట నష్టాలను కూడా పరిశీలించాము. ఇక్కడ రాంబాబు అనే ఆ యొక్క రైతు ఈరోజు బంతి తోటను వేశారు. చూస్తూ ఉంటే పైకి పూలు చాలా బాగున్నట్టు కనబడతా ఉన్నాయి. వాస్తవంగా ఈ పూలన్నీ కూడా ఇవన్నీ కూడా పనికిరాని పూలుగా తయారైనవి. మార్కెట్లో ఈ పూలు కొనే పరిస్థితి ఉండదు. ఎకరానికి 40-50 వేలు పైగా పెట్టుబడి పెట్టాడు రైతు. మరి ఇంత పెట్టుబడి పెట్టిన తర్వాత తీరా చూస్తే ఈ తుఫాను వల్ల ఈ బంతి తోట అంతా కూడా నేలవాలిపోయింది. పూలు చూస్తూ ఉంటే మాడిపోతూ ఉన్నాయి. వాస్తవంగా తడి పూలు అయితే మార్కెట్లో పూలు కొనే పరిస్థితి ఉండదని చెప్తా ఉన్నారు. వ్యాపారులు కొనుగోలు చేయరట. మరి ఎంత కష్టపడి అందమైన బంతి పూలు తయారు చేసిన రైతు యొక్క జీవితం చూస్తే వాళ్ళ అప్పుల పాలైపోయే పరిస్థితి కనబడతా ఉంది. పూలైతే అందంగా ఉన్నాయి, రైతు బతుకు మాత్రం ఇవాళ అప్పుల పాలైపోయే పరిస్థితి కనబడతా ఉంది. మరి ఈ పండగలు వస్తూ ఉన్నాయి, అలాగే ఇతర రూపాల్లో పూలకి మంచి డిమాండ్ ఉంటుంది, మార్కెట్ ఉంటుందని చెప్పేసి పూలు సాగు చేసిన రైతులు ఇవాళ నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకోసం అంతేకాకుండా అరటి ఇట్లాంటి పంటలకు కూడా తీవ్ర నష్టం జరిగింది. మరి ఉద్యాన పంటలకు కూడా ఈ తుఫాను వల్ల నష్టం జరిగింది. ఈ మొంథా తుఫాను వల్ల జరిగిన పంట నష్టాలని వెంటనే నమోదు చేసి నష్టపరిహారం చెల్లించి ఇవాళ రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎకరానికి ఈ రోజున ఉద్యాన పంటలకి 50,000 రూపాయల వరకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలి. పంటల బీమా పథకాన్ని కూడా వర్తింపజేయాలి. ఇవాళ నష్టపోయిన నష్టాలు వెంటనే నమోదు చేయాలి. ఇవాళ ప్రభుత్వం నా పంట నష్టాల నమోదు యొక్క నిబంధనలు కూడా మార్చి ఇవాళ నమోదు చేయాల్సిన అవసరం ఉంది. పంట ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు నష్టాలు నమోదు చేసి ఇవాళ రైతాంగానికి నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలి. ఇవాళ పంగిడిగూడెంలో నష్టపోయిన బంతిపూల రైతు రాంబాబుని కూడా ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. వాళ్ళు వెంటనే నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి తుఫాను నష్టాల వల్ల జరిగిన నష్టాలు నమోదు చేయడం, నష్టపరిహారం వెంటనే చెల్లించి ఆదుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ఉండాలి. లేని పక్షంలో రైతులు సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము. మొంథా తుఫాను ఇవాళ రైతాంగానికి తీవ్ర నష్టం కలిగించింది, విషాదాన్ని కలిగించింది. ఇవాళ దీని ప్రభావం పెద్దగా లేదని చెప్తా ఉన్నా సరే పంటలకు చాలా నష్టం జరిగిన పరిస్థితి ఉన్నది. ఇవాళ దెందులూరు మండలం సత్యనారాయణపురం, అట్లాగే కొవ్వలి, అట్లాగే పోతునూరు ఈ గ్రామాల్లో మేము రైతు సంఘంగా ఈ పడిపోయిన పంటలు మేము పరిశీలించాం. ప్రధానంగా వరి పంటకు సంబంధించి నేల వాలిపోయింది, చాప కింద తయారైంది. ఇవాళ పాలు పోసుకుని గింజ గట్టిపడే దశలో ఈ రకంగా నష్టం కలిగించింది. మరి ఎకరానికి ఇప్పటికే 40,000 రూపాయలు పైగా రైతు పెట్టుబడి పెట్టారు. మరి ఈ పెట్టుబడి అంతా కూడా నష్టపోయే పరిస్థితి కనపడుతుంది. ఎకరానికి 15 నుంచి 20 బస్తాలు కూడా నష్టం కలిగే పరిస్థితి ఉన్నది. మరి ప్రధానంగా వరి పంటలో ఉన్నది కౌలు రైతులు. కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. కనీసం మనం పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. మరి కౌలు రూపంలో కూడా చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి ఈ తుఫాను వల్ల కౌలు రైతులు అప్పులు ఊబిలో కూలిపోయే ప్రమాదం ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ ముంతా తుఫాను వల్ల ఏర్పడిన ఈ నష్టాలని ఇవాళ నష్టాల నుంచి కౌలు రైతు కానీ పేద రైతు కానీ గట్టెక్కాలంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ప్రధానంగా నష్టపరిహారం చెల్లించాల్సిన అవసరం ఉంది. మరి అతి తక్కువ పరిహారం ఇస్తా ఉన్నారు, ఇది కూడా సరైనది కాదు. పంటల బీమా అయితే రైతాంగానికి వచ్చే పరిస్థితి కనబడట్లేదు. ఇన్పుట్ సబ్సిడీ కూడా చాలా నామాత్రంగా ఇస్తూ ఉన్నారు. మరి గతంలో చెప్పిన ఏదైతే భూపేంద్ర సింగ్ హుడా కమిటీ ఏదైతే చెప్పిందో ఆ సూచనలు కానీ అట్లాంటి విషయాలు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా నష్టాలను తగిన విధంగా అంచనా వేసి నష్టం ఏ మేరకు జరిగితే ఆ మేరకు శాస్త్రీయంగా అంచనా వేసి ఎన్యూమరేషన్ టీముల్లో రైతులను కూడా కౌలు రైతులను కూడా ప్రతినిధులుగా పెట్టి ఇవాళ నష్టాలను నమోదు చేసి పరిహారం చెల్లించి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఇన్సూరెన్స్ కూడా పంట ఏ దశలో నష్టం జరిగినా మేము ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అందజేస్తామని చెప్పేసి గొప్పగా చెప్తా ఉన్నారు. మరి ఇన్సూరెన్స్ ప్రీమియంతో నిమిత్తం లేకుండా ఈ పంట నష్టాలను నమోదు చేసి ఇన్సూరెన్స్ కూడా రైతాంగానికి వచ్చే విధంగా, ప్రధానంగా పంట సాగు చేసిన కౌలు రైతులకు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ రైతులను సమీకరించి ఆందోళన కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.